ఎడ్ల బండి వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ రాయికోడ్ మండల్ కర్చాల్ విలేజ్. ఎడ్ల బండికి రేట్ వచ్చేసి 52,000 చెప్తున్నాడు. 52,000, 52,000. ఎడ్ల బండి వచ్చేసి పయ్యలు ఇనిపోయే సట్టం గుట్టంగా ఇనిపోదే. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. किनकी तभी है तो नीचे नंबर है, कॉल करके बात कर लो. ఎవరైనా ఎడ్ల బండి కొందాం అనుకున్నట్టు వాళ్ళకి ఒకసారి వీడియో షేర్ చేయండి. बैल गाड़ी होने वालों को ये वीडियो शेयर करो.
అంటే దానికి తెలుసు కదా నాది. ఇంకా 15 రోజులు కావాలి కానీ.
మాకైతే చూడమని.
ఈశ్వర్ లేదు కదా. ఇప్పుడు తాను చెప్తూ
ఇలా వచ్చేసి తెలంగాణ జహీరాబాద్ తాలూక్, జహీరాబాద్ దగ్గర చెరక్పల్లి అని ఉంటుంది, కర్ణాటక లాస్ట్ బార్డర్. తప్పిపోయిందంట. ఎక్కడన్నా మీ ఏరియాలోనైనా సరే ఎక్కడైనా సరే కనిపిస్తే స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ కనిపిస్తుంది, వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి. ఆ పిల్లగాని కనిపించినప్పుడు ఒక ఫోటో తీసుకోండి. ఫోటో అంటే ఫోటోనే కాదు, కుదిరితే వీడియో కూడా తీసుకోండి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.